ఓం శాంతి. ఈ శరీరం పేరు భాగ్యలక్ష్మి. నేను తిరుపతి నుండి వచ్చాను. జ్ఞానంలో ట్వంటీ ఇయర్స్గా ఉన్నాను. బాబా అలాగా సెలెక్ట్ చేసుకున్నారు. బట్టి అనేసరికి శ్రీదేవక్కయ్య నన్ను తీసుకొచ్చారు. బట్టి జరుగుతుంది, చాలా బాగుంటుంది అక్క, వెళ్దాం అక్కడికి అనేసి. నాకు కూడా చాలా విన్నాను మొగలి బట్టి చాలా బాగుంటుందని వచ్చాను. ప్రకృతి ఒడిలోకి వచ్చినట్లు అనిపించింది. చాలా మంచి అనుభవం అయింది. యోగం చాలా బాగా చేపించారు. బోలా బండారం లాగా మధ్యాహ్నం కానీ పొద్దున కానీ ఒక తల్లి ఇంటికి వస్తే ఎలా ఉంటుందో అలా ఉండింది. చాలా చాలా ధన్యవాదాలు అన్నయ్య, చాలా చాలా ధన్యవాదాలు బాబాకి. మధువన్ వెళ్తే ఎలా ఉండేదో బాబా ఒడిలోకి అలా అనిపించింది. చాలా బాగుంది. Thank you Baba, thank you అన్నయ్య. అయితే మన ఒక రెండు మాటలు, మన బ్రాహ్మణ జీవితానికి జీవితంలో నాలుగు సబ్జెక్టులు, అవునా? ఏంటవి? జ్ఞానము, యోగము, ధారణ, సేవ. అయితే బాబా ఎప్పుడు మురళిలో చెప్తూ ఉంటారు ఏమనంటే వికసించిన పుష్పంలాగా ఉండాలి. ఏంటది? మన ఆత్మ ఎప్పుడు ఎలా ఉండాలి? వికసించిన పుష్పంలా ఉండాలి. ఎలా ఉంటుంది అలాగా? ఎక్కడ కనపడుతుంది? ఎక్కడ కనపడుతుంది? వెరీ గుడ్ అనే క్లాప్స్ కొట్టండి. మన ముఖంలో ఎప్పుడైతే ఆత్మిక చిరునవ్వు కనపడుతుందో అప్పుడు వికసించిన పుష్పం మన ముఖంలోనే కనపడుతుంది. ఎవరికి? చూసే వాళ్ళకి ఆత్మిక గులాబీలాగా ఆత్మిక చిరునవ్వు అందరికీ అలా కనపడుతుంది. అలా ముఖంలో ఉండాలి అంటే మన జీవితంలో ఏమేమి ఉండాలంటే ఒక బ్రాహ్మణ జీవితంలో జ్ఞానము, యోగము, ధారణ, సేవ. ఇప్పుడు మన ఆత్మ ఒక వికసించిన పువ్వు అయినప్పుడు ఈ నాలుగుటిని నాలుగు రకాలుగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఏంటి అంటే ధారణ అనే ధరణి, ధారణ అనే ధరణి బాగున్నప్పుడు అక్కడ ఏ విత్తనం నాటినా మంచి ఫలితమే వస్తుంది. తర్వాత ఏం కావాలి ఒక చెట్టుకి? ఏం కావాలి? వెరీ గుడ్, ఎరువు కావాలి. సేవ అనే ఎరువు వేస్తూ ఉండాలి. ఫస్ట్ ధారణి అనే ధరణి బాగుండాలి. నెక్స్ట్ ఏముండాలి? ఎరువు వేస్తూ ఉండాలి. అది సేవ ఎన్ని రకాలుగా చేయగలము?
మూడు రకాలుగా చేయగలం: మనస, వాచ, కర్మన. కొంతమంది మాతలు ఫీల్ అవుతూ ఉంటారు, ఏమనంటే మాకు చదువు రాదు, బాబా చెప్పింది మేము ఇతరులకి చెప్పలేకపోతున్నాము. అయితే బాబా ఏం చెప్తారు అంటే, మీకు చదువు రావాల్సిన అవసరం లేదు, మనసు ఉంది కదా, మనసు ద్వారా విశ్వంలో ఎవరైతే దుఃఖంతో అశాంతితో అలమటిస్తూ ఉంటారో వాళ్ళ మీద దయ చూపించండి. ఎవరైతే ఈ క్షణంలో దుఃఖంతో ఉంటారో వాళ్ళకు సుఖం యొక్క కిరణాలు పంపించండి, అశాంతితో ఉంటారో వాళ్ళకు శాంతి కిరణాలు పంపించండి. ఈ సేవ మనసు ద్వారా అయితే చేయొచ్చు. వాచ ద్వారా అయితే బాబా గురించి పరిచయం చెప్పచ్చు, మంచి మంచి మాటలు చెప్తూ ఉండొచ్చు. ఇలా సేవ అనేది, సేవ అనే ఎరువుని ఆత్మకి వేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏం కావాలి ఒక పువ్వుకి? నీళ్ళు. నీళ్ళు, జ్ఞానం అనే నీళ్ళు రోజు పోస్తూ ఉంటే ఆ చెట్టు బాగా వికసిస్తూ వస్తుందన్నమాట. ఇంకేం కావాలి ఒక చెట్టుకి? వెరీ గుడ్, సూర్యరశ్మి కావాలి. బాబా యోగ కిరణాలు ఎప్పుడైతే రోజు ఆత్మ మీద పడుతూ ఉంటాయో ఈ జ్ఞానము, యోగము, ధారణ, సేవ ఇవన్నీ ఆత్మకి లోటు లేకుండా ప్రతిరోజు అందుతూ ఉన్నప్పుడు మన ఆత్మ గులాబీ ఎలా ఉంటుంది? వికసిస్తూ ఉంటుంది. అలా వికసించిన పుష్పంలాగా బాబా మనల్ని చూడాలనుకుంటున్నారు. ఎలా చూడాలనుకుంటున్నారు? వికసించిన గులాబీ పుష్పంలాగా. మనం ఇక్కడికి పొందుకునేదానికి వచ్చామా, పోగొట్టుకునేదానికి వచ్చామా? ఎప్పుడు ఖుషీగానే వినాలి. బాబా ఏది చెప్పినా, ఎవరి ద్వారా చెప్పించినా సరే ఎలా వినాలి? చాలా ఖుషీతో, నషాతో. ఐదు వేల సంవత్సరాలకు ముందు తప్పిపోయిన నా తండ్రి ఇక్కడ నాకు లభించాడు అనే ఖుషితో మనము వినాలి. రోజు జ్ఞానము, యోగము, ధారణ, సేవ ఆత్మకి నిండుగా నిండుతూ ఉండాలన్నమాట. అయితే ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక తండ్రి వాళ్ళ పాప తిరునాళ్ళకి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే ఆ పాప యాభై రూపాయలు ఉన్న బొమ్మ అడుగుతుంది, తర్వాత వంద రూపాయలు ఉన్న బొమ్మ అడుగుతుంది, తర్వాత ఐదు వందలు ఉన్న బొమ్మ అడుగుతుంది, తర్వాత వెయ్యి రూపాయలు ఉన్న బొమ్మ అడుగుతుంది. వాళ్ళ తండ్రి ఏమంటారంటే, నెక్స్ట్ రిటర్న్ వస్తాం కదా, అప్పుడు అన్నీ చూసిన తర్వాత నీకు ఏది ఇష్టమైతే అది కొనిస్తాను అని చెప్తారు. అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ తండ్రి తప్పిపోతారు. ఆ తండ్రి ఏమవుతారు? తప్పిపోతారు. అప్పుడు ఆ బొమ్మలు అమ్మే వాళ్ళందరూ వచ్చి కాస్ట్లీ బొమ్మ ఇస్తారు, లో కాస్ట్ బొమ్మ ఉండేది ఇస్తారు. ఆ పిల్లవాడు ఏడు పాపుతారా? ఎందుకు?
తండ్రి కావాలి. తండ్రి లభిస్తే ఏది ఉన్నా లేకున్నా పర్లేదు. తండ్రి లేనప్పుడు ఏది ఇచ్చినా, ఎంత కాస్ట్లీ బొమ్మ ఇచ్చినా యాక్సెప్ట్ చేయడు. ఒక చిన్న పిల్లవాడికే అంత తెలివి ఉంది. మనకి మన తండ్రి మనకి తప్పిపోయి లభించి ఐదు వేల సంవత్సరాలు అయింది. ఆ ఖుషి ఉందా మనకి? నష ఉందా? అయితే ఏదైతే కర్మలు చేస్తూ ఉన్నామో వాటిలో సమయం అంతా వ్యర్థమైపోతుంది. వ్యర్థమవుతుందా, సఫలమవుతుందా? నేను ఆత్మ అనుకుంటే స్విచ్ ఆన్ చేసినట్టు, నేను దేహం అనుకుంటే ఆఫ్ చేసినట్టు. మనం రోజంతటిలో ఈ ఆట ఎన్నిసార్లు ఆడతామో? ఆన్ చేయడము, ఆఫ్ చేయడం, ఆన్ చేయడం, ఆఫ్ చేయడం. అయితే ఇప్పుడు ఈ లైట్లన్నీ ఆఫ్ చేసేస్తే ఎక్కడ ఏముందో కనపడదు. లైట్ ఆన్ చేస్తే అన్నీ కనపడతాయి. అలా బాబాకి బాబా మనకి జ్ఞానం అనే మూడవ నేత్రం ఇచ్చారు. ఆ నేత్రాన్ని శుద్ధంగా శ్రేష్టంగా వినియోగించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. అయితే శరీరానికైతే మంచి మంచి భోజనం పెడతాం, అవునా లేదా? ఆత్మకి భోజనం ఏంటి? జ్ఞానము. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. అంటే ఎందుకు ఆ క్లాప్స్ అంటే బాబా అడిగారు ఇక్కడ, ఇక్కడ ఎవరు కూర్చొని అడగడం కాదు, స్వయం భగవంతుడు అడుగుతున్నాడు. ఏమని? ఏది భోజనము, ఆత్మకి ఏది భోజనం అని టక్కని సమాధానం చెప్పాలి. అది రైట్ అయినా రాంగ్ అయినా. ఎందుకంటే నా బిడ్డ నా మాట వింటుందా లేదా అని టెస్ట్ చేస్తున్నారు బాబా. అయితే జ్ఞానం అనేది ఆత్మకు భోజనం. జ్ఞానం లేని వాళ్ళకి, తెలియని వాళ్ళకి భోజనం లేదా? ఉందా? ఏంటది? ఏంటి ఏంటి? అయితే జ్ఞానం తెలియని వాళ్ళకి భోజనం ఉంటుందా లేదా? ఉంటుందా? భక్తి అనే భోజనం ఉంటుందా? అయితే ఆత్మకి ఏంటి భోజనం? జ్ఞానం ఉన్నా లేకున్నా అంటే సంకల్పాలు. శ్రేష్ఠ సంకల్పాలు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఫ్రెష్ భోజనం తిన్నట్టు. లేదు నిన్నటిది, మొన్నటిది, వారంది, సిక్స్ మంత్స్ది, వన్ ఇయర్కి ముందంతా తలుచుకుంటా ఉంటే అశుద్ధమైన భోజనం మన ఆత్మకి ఫీడ్ చేస్తున్నాం. ఆ అశుద్ధమైన ఫీడ్ చేస్తూ ఆత్మ ఆరోగ్యంగా ఉండాలి, శాంతిగా ఉండాలి, సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలంటే ఉండలేదు. అయితే ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటాడు అనమాట. ఆ రాజు ఏం చేస్తాడంటే మంత్రుల్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ రాజు ఏం చేస్తారు? మంత్రుల్ని సెలెక్ట్ చేసుకోవాలి. మంత్రి అంటే బుద్ధి బాగా బుద్ధి బలం ఉండే వాళ్ళు అనమాట. అయితే అందరూ వస్తారు, ఒక ముగ్గురు మంత్రులను సెలెక్ట్ చేస్తారు. వాళ్ళకి మూడు గోతాలు ఇస్తారనమాట. ఏమని?
వెళ్ళి అడవిలోకి వెళ్ళి దీని నిండా మంచి మంచి తాడా తాజా ఫ్రూట్స్ అన్నీ నింపుకొని రండి అని చెప్తారు. అయితే ఫస్ట్ రా మంత్రి ఏం చేస్తాడు, మంత్రి పదవికి సెలెక్ట్ అయ్యే అతను ఏం చేస్తాడంటే సగము ఫ్రూట్స్, సగం ఏం చేస్తాడు, చెత్తా చెదరం నింపుకొని వస్తాడు. ఇంకో అతను ఏం చేస్తాడంటే సగం కుళ్ళిపోయింది, సగం మంచిది నింపుకొని వస్తాడు. ఇంకో అతను ఏం చేస్తాడు అంటే మంచి మంచి ఫ్రూట్స్ అన్నీ నింపుకొని వస్తాడు. అయితే వీళ్ళ ముగ్గురిని ఒక చల చెరసాలలో బంధించేస్తారు. ఏదైతే వాళ్ళు తెచ్చుకున్నారో అది తిని వాళ్ళు బయట వచ్చారంటే వాళ్ళే మంత్రి, మంత్రి పదవికి సెలెక్ట్ అయినట్టు. సిక్స్ మంత్స్ ఉండాలి అంటే వాళ్ళు శ్రేష్టమైంది మంచి మంచి తీసుకొస్తేనే కదా వాళ్ళు సెలెక్ట్ అవుతారు. లేదు అంటే చెత్త చెదరం తెచ్చిన అతను ఏమయ్యాడు, ఒక నెలలో చనిపోయాడు. ఇంకా సగము గోతాలు నింపుకొని వచ్చిన అతను త్రీ మంత్స్లో చనిపోయాడు. ఎవరైతే మంచిగా, అంటే అది ఎవరికైనా చెందని మంచిగా తీసుకొచ్చాడో అతను అవి తిన్నాడు, మంత్రి పదవికి సెలెక్ట్ అయిపోయాడు. ఇప్పుడు మనము ఐదు వేల సంవత్సరాలకు కావాల్సిన ఆ గోతాల్ని నింపుకుంటూ ఉన్నాం. ఏం నింపుకుంటున్నాము? జ్ఞానము, యోగము, శక్తులు, ప్రే మన గుణాలు ఏవైతే ఉన్నాయో, శక్తులు ఏవైతే ఉన్నాయో, దైవీ గుణాలు ఉన్నాయో అవన్నీ నింపుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మనం అతి తెలివి ఉపయోగించి కొంచెం చెత్త, ఏం చెత్త, నన్ను వాళ్ళు అలా అన్నారు, నన్ను వీళ్ళు ఇలా అన్నారు, నన్ను అవమానించారు, ఇవన్నీ నింపుకున్నాము అంటే మన పాత్ర ఎక్కడుంటుంది? బాబా తెలిపించినట్లు ఉంటుందా మన పాత్ర? ద్వాపరయుగం నుండి ఉంటుంది. దుఃఖంలో ఉన్నాము అంటే దుఃఖం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతాం. సుఖం సదా ఇక్కడ. బాబా ఎందుకు ట్రైనింగ్ ఇస్తున్నారు అన్నయ్య చాలా అద్భుతంగా కామెంటరీ చేశారు, అద్భుతంగా మనల్ని ఆనంద లోకాల్లో తేలియాడించారు. ఏంటి అంటే పదే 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 మనకి ఏది ఫీడ్ చేస్తామో అది మన ఆత్మలో ఫిక్స్ అయిపోతుంది. ఎంత ఎట్లా అంటే ఇప్పుడు మనము రెండో ఎక్కం నేర్చుకుంటాం, అది నిద్రలో లేపడిగినా చెప్పగలం. ఎలా చెప్పగలము? బాగా ఫీడ్ అయింది. ఎందుకంటే మూడో ఎక్కం చదివేటప్పుడు రెండు చదువుతాం, నాలుగు చదివేటప్పుడు రెండు చదువుతాం. పదే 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 ఆత్మ దేనికి రికార్డ్ అయిపోతుందో అది బాగా గుర్తుపెట్టుకుంటుంది. అన్నయ్య చాలా అద్భుతంగా ఆనంద కిరణాలని మన ఆత్మలో బాగా నింపేశారు. ఈ అనుభూతి ఒక్కొక్క గుణాన్ని ఒక్కొక్క రోజు మనం నింపుకుంటే మనం అమృతవేళ చేసే యోగమే కల్పమంతా సరిపోతుందా? సరిపోతుందా? నలుగురికి మాత్రం సరిపోదు, మిగిలిన వారికి సరిపోతుంది. అవునా? సరిపోదు. అయితే రోజంతా మనము ఆత్మిక స్థితిలో ఉంటూ బాబాని జతలో ఉంచుకుంటూ కల్పంలో ఇప్పుడు మాత్రమే మనకు ఆ ఛాన్స్. సత్యయుగంలో ఉంటుందా? బాబా మన జతలో ఉంటారా? త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, కలియుగంలో ఇప్పుడు మాత్రమే ఉంటారు. కాబట్టి ఆ విలువని కోటిలో ఒక్కరుగా మనల్ని సెలెక్ట్ చేసుకున్నారు. మనమంతా కోటిలో ఒకరు. క్లాప్స్ కొట్టుకొని మనకు మనం ఆ ఖుషి ఉందా మనకి? అంటే కోటి మందిలో టెస్ట్ పెడితే మనం సెలెక్ట్ అయ్యాం. ఆ ఖుషి ప్రతిరోజు అద్దం దగ్గరికి వెళ్ళి ఒక కోటి మందికి పరీక్ష పెడితే నేను సెలెక్ట్ అయ్యాను బాబా దగ్గర, నేను ఎంత అదృష్టశాలి ఆత్మనని మనల్ని మనం పొగుడుకోవాలి. ఆ నషాలో బాబా సేవకి ఇంకా ముందుకెళ్ళి చేస్తూ ఉండాలి. Thank you.